జై పాపన్న! బడుగు బలహీన వర్గాల చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ కి జై గౌడన్న!
జై! జై జై!
జై బహుజన!
జై బహుజన!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం చెంగిచెర్లలో ఏదైతే క్రాంతి కాలనీలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ సంఘం ఆధ్వర్యంలో ఏదైతే మన సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాల భాగంగా ఈ కార్యక్రమము నిర్వహించడం కమిటీ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు బైక్ ర్యాలీ, మరి అలాగే సర్దార్ సర్వాయి పాపన్నది ఏదైతే ఫ్లెక్స్ మనం పెట్టుకొని ఈ జీప్ ద్వారా మనము మొత్తం ఈ చెంగిచెర్ల అంతా కూడా ఈ ఒక బైక్ ర్యాలీ ద్వారా, జీప్ ర్యాలీ ద్వారా పాపన్న ఎవరు, ఆయన చరిత్ర ఏంది, మనం ఆయన సాధించిన విజయాలు ఏంది, ఇప్పుడు మనం చేయాల్సింది ఏంది, భవిష్యత్ తరాలకు మనం ఏం అందించాలి, మన గౌడ బిడ్డ ఎవరు అనే సంకేతము, ఆయన చరిత్రను మనము ఈరోజు ర్యాలీ రూపకంగా మనం తీసుకుపోతున్నాము. ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసిన మన సంఘం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి కూడా పంజాల జయంత్ గౌడ్ గారు సర్దార్ సర్వాయి పాపన్న సినిమాని తెరకెక్కించి ఒక గౌడ బిడ్డగా సర్దార్ పాపన్న విగ్రహం, మొట్టమొదటి విగ్రహం భువనగిరి ఖిల్లాలో పెట్టడం కూడా ఒక అభినందనీయం. మరి ఈ కార్యక్రమానికి పంజాల జయంత్ గౌడ్ గారు రావడం, వారిని ఆహ్వానిస్తున్నాం కమిటీ సభ్యులందరం కూడా. మరి ఈరోజు కూడా ఏదైతే సర్దార్ పాపన్న 375వ జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమం మనందరం కూడా చేపడుతున్నాము. దాదాపు ఒక 200 బైక్లతోటి మనం గౌడ సోదరులందరం కూడా, కాలనీ సభ్యులందరం కూడా ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రంలో నుండి ముఖ్యమైన నాయకులందరూ కూడా పాల్గొనడం కూడా చాలా సంతోషము. మరి గౌడ కమ్యూనిటీ నుంచి కూడా ఇక్కడ ఉన్న మాజీ మేయర్లు కానీ, కార్పొరేటర్లు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ, ఎంపీటీసీలు కానీ వీళ్ళందరూ కూడా పాల్గొనడం చాలా అభినందనీయం. తొందరలో చెంగిచెర్లలో సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ గారి విగ్రహం కూడా ప్రతిష్ఠించాలనే సంకల్పం కూడా మనం తీసుకుంటున్నాం. అది కూడా ధన్యవాదాలు చెప్తున్నా కమిటీ సభ్యులందరూ కూడా. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన సినిమా హీరో జయంత్ గౌడ్ గారు ఇప్పుడే రావడం కూడా చాలా అభినందనీయం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన సర్దార్ సర్వాయి పాపన్న 375 రోజు జయంతి సందర్భంగా మన గౌడ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన సర్దార్ సర్వాయి పాపన్న చేసిన మంచి పనులు, మన గౌడన్నలకు పిలుపునిచ్చిన మన సర్దార్ సర్వాయి పాపన్న గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఆయన ఎన్నో మన గౌడ సంఘానికి సేవలు చేసి మన గౌడ సంఘంని అభివృద్ధి చేసి మన అందరినీ ఆయన మనం అందరము ఆయన అడుగుజాడల్లో నడవాలని నేను మన అందరి గౌడ సంఘం సభ్యులందరికీ, గౌడ కులస్తులందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. నమస్తే.
కొంచెం అటు పోనా.
ఇది కనిపిస్తలేదు.
మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు ఈడనే ఉండి మాట్లాడేటోళ్ళు ఈడ వెళ్ళి వాడు.
సర్దార్ సర్వాయి పాపన్న 375 జయంతి సందర్భంగా మన జయంతి గౌడ్ గారు పెద్దలు వచ్చిరు, చాలా సంతోషకరం. అదేవిధంగా శ్రావణ్ గౌడ్ గారు పెద్దలు రావడం మాకు ఎంతో సంతోషకరం. ఎందుకంటే ఈ ఉద్యమానికి మనకు ఆనమాలు ఏదైనా ఉందంటే నేను 10 ఇయర్స్ కిందనే జయంతన్న గౌడ్ దగ్గర ఇంటికి ఒక సందర్భంలో పోయినాం. పోతే అన్న గలం చూస్తే నేను ఆ రోజు మా భువనగిరి ఎంపీ, మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ దగ్గరికి ఏదో సందర్భం పోతే అన్న గలం ఇస్తే నాకు ఆ రోజు ఫస్ట్ టైం ఆ రోజు మన బడుగు బలైన వర్గాల మన గౌడు జాతికి నువ్వు ఏం చేసినావు అని ఒకసారి అడిగితే నాకు ఒకటిసారి జల్లు అనేది ఎంత ఒక 10 ఇయర్స్ బ్యాక్ అన్న అప్పుడు నేను ఆ రోజు చూసిన. ఈరోజు 375 సందర్భంగా వచ్చిన చాలా సంతోషం. వివిధ కాలనీ నుంచి మన బాంధవులు అందరూ ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న మన గౌడ జాతి ఆనుముత్యం. ఎందుకంటే 1650 సంవత్సరాల కిందమే ఏకైక వ్యక్తి చిన్నతనంలో వాళ్ళ నాన్నగారు చనిపోవడం, వాళ్ళ అమ్మగారు కులవృత్తి అయిన కళ్ళు గీత కార్యక్రమం చేసుకుంటూ జీవనం గడుస్తుంటే ఆ రోజు సైనికులు వచ్చి కళ్ళు దాగి డబ్బులు ఎగ్గొట్టడం ఇవన్నీ కార్యక్రమం జరుగుతుంటే ఆయన చూసి ఎదురుదాడి పన్ను కట్టాలా ఎందుకు కట్టాలని కార్యక్రమం స్టార్ట్ అయింది. ఆనాడు స్టార్ట్ అయిన కార్యక్రమం నుంచి ఆయన మెట్టు ఎక్కుంటూ ఒక్కొక్క మెట్టు ఉద్యమాన్ని 12 మంది సభ్యులతో స్టార్ట్ అయ్యి 12,000 మంది సైన్యం తయారు చేసినట్టు అది ఆషామాష కాదు. అదే సాకలి సాయన్న, ఎరకలి ఎంకన్న, కుమ్మరి గోవిందన్న వీళ్ళందరూ ఫస్ట్ మన పాపన్నతోని సాకలి సాయన్న అంటే సర్దార్ సాయన్న అని ఆయన పేరు కూడా నామకరణం చేయడం సర్దార్ సర్వాయి పాపన్న వచ్చింది. ఇవన్నీ గోలుకొండ కిలాను అధిరోహించంటే ఆ రోజు ఏసీ ఖాన్ వాళ్ళందరూ 14 లక్షల ఆ రోజే పన్ను కట్టి లొంగిపోయిన సందర్భం. గోలుకొండని సాధించినంటే అది ఆషామాష కాదు. వివిధ కోటలను కట్టి ఏలినటువంటి ఆనాడే మన ముద్దుబిడ్డ గౌడజాతికి ఆనిముత్యం. ఆయన స్ఫూర్తి ఈరోజు యువతకు ఎంతో ఆదర్శం. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది సన్యాసులు అంటారు, బీసీలకు తెలివి ఉన్నదా ఏం చేస్తారు అంటారు. ఆడు 1650 సంవత్సరాల అప్పట్లోనే మన గౌడజాతి ముద్దుబిడ్డ కోలను ఏని ఔరంగజేబుని ఎదిరించి కొట్లాడిన ముద్దుబిడ్డ. అలాంటి వ్యక్తులు ఇప్పుడున్న వ్యక్తులు కొంతమంది మనని హేళన చేస్తారు బీసీలకు వీళ్ళ పరిపాలన. ఎందుకైనా మంచిదే, రేపు ఫ్యూచర్లో కానీ తెలంగాణ సాధించుకున్నాం. అదేవిధంగా మనకు ముఖ్యంగా ఇప్పుడున్న మన మీద కర్తవ్యం ఏంటంటే బీసీ ఉద్యమం. ఇంతవరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన తెలంగాణ బీసీ బిడ్డ కాలే. అదే స్ఫూర్తి ఆనాడు జయశంకర్ సారు తెలంగాణ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఉద్యమం ఏంటంటే బీసీ ఉద్యమే. బీసీలకు న్యాయం జరగాలంటే మన బీసీ ముఖ్యమంత్రి ఉండాలి. మన న్యాయం, మన సమస్యలు తెలుస్తాయి. తెలవాలంటే ఏడున్నా ఇప్పుడు ఒక మన 3 సంవత్సరాలు ఉంటుంది. అరే మనోడు ఏడున్నా ఒక గంట వేసిపోతాడు అంటే ఇప్పుడు మనోడు ఉంటేనే మనకు న్యాయం జరుగుతుంది. ఇవాళ ఎన్ని న్యాయం జరగాలంటే ఫస్ట్ మనకు నెక్స్ట్ ఇప్పుడు జయంత్ అన్న లాంటి పెద్దలు, మహా మేధావులు, కొంతమంది ఇంకా చాలామంది సహకారాలతో ఈ ఉద్యమాన్ని రేపు ఫ్యూచర్లో మన న్యాయం, మన హక్కుల గురించి తీసుకొని మనకు న్యాయం జరగాలంటే ఈ అన్న స్ఫూర్తి ముందుకెళ్తే బాగుంటుందని చిన్న ఉపన్యాసం తప్పుడు క్షమించండి.
పాపన్న గౌడ్కి జై. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి. ఈరోజు మన చెంగిచెర్ల గ్రామంలో సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా ఈరోజు మనం బైక్ ర్యాలీ నిర్వహించుకుంటున్నాము. దానికి పెద్దలు మన జయంత్ గౌడ్ గారు, శ్రవణ్ కుమార్ గౌడ్ గారు వచ్చినందుకు చాలా సంతోషం, చాలా ధన్యవాదాలు వాళ్ళకు కూడా. ఈరోజు మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి గొప్పతనము చాలా మందికి తెలియదు. దాన్ని మనము దాన్ని ముందుకు తీసుకెళ్ళి దాన్ని చాలా మందికి ఈ ర్యాలీ ద్వారా ఇంకా వేరే ఇతర కార్యక్రమాల ద్వారా తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. అలాగే అది నాదొక విన్నపము, మన సర్వాయి సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాలు మన ట్యాంక్ బండ్ మీద నిర్వహించాలి, ట్యాంక్ బండ్ మీద దాన్ని చేపట్టాలని చెప్పేసి పెద్దల ద్వారా నేను కోరుతున్నాను. అంతే, ధన్యవాదాలు.
మరి చెంగిచెర్ల గౌడ సంఘానికి మరి ముఖ్య అతిథిగా సర్వే పాపన్న రాష్ట్ర నాయకుడు జయంత్ గౌడ్ అన్నకు, మరి తెలంగాణ సర్వే పాపన్న సేనా అధ్యక్షుడు శివన్ గౌడ్ గారికి, మరియు పెద్దలందరూ పేరు పేరున అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. 2004లో సర్వే పాపన్న తీసుకొచ్చిన మొట్టమొదటి వ్యక్తి జయంత్ అన్న. ఎందుకంటే ఆ రోజు నాడు పిలా షాపుల్లో చూసి ఆయన ఒక రగిలించుకొని ఆయన సినిమా రూపకంగా తీసుకొచ్చి 2004లో గోల్కొండ కోట మన భువనగిరి కోటలో సర్వే పాపన పెట్టింది మొట్టమొదటి వ్యక్తి సర్వే మన జయంత్ అన్న. ఆ రోజు 200 కోట్లు, ఈ రోజులో 200 కోట్ల రూపాయలు నష్టపోయినా కానీ ఆ రోజు మన జాతికి ఒక ఉపయోగపడుతుంది, మన జాతిని రగిలించాలి, మన యువకులకు చైతన్యం కలిగియాలి, రాజకీయ చైతన్యం ఏంటిది అనేది అప్పుడే 350 సంవత్సరాల క్రితమే నేర్పిన సర్వే పాపన్న ఈ రోజు చూద్దాం మన 70 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత చూద్దా బీసీలకు ఎలాంటి రాజకీయ చైతన్యం నేర్పలే. ఏ రాజకీయ లీడర్లు అయినా కానీ వాడుకొని ఇచ్చిపెట్టాడు, కలిపారు లెక్క వాడుకొని ఇచ్చిపెట్టి తప్ప ఎలాంటి రాజకీయ చైతన్యం కాలేమను. మరి ఆ రోజు జయంతన్న ఆ పాపన్న విగ్రహం పెట్టడం వల్ల సంఘాలు ఏర్పడి ఆ రోజు 3 సంఘాలే ఉండే, ఇవాళ 36 సంఘాలు అయినాయి. సంఘాలు ఎందుకు పెరిగినాయంటే మనకు అందరు సంఘాలను చూస్తే అందరు జయంతి ఉత్సవాలు చేస్తున్నారు, యువకులు బాగా ఇంప్రూవ్ అయిపోయారు. ఇవాళ చైతన్యం అయ్యింది. ఇవాళ ఎంత గొప్ప విషయం అంటే జయంతన్న చేసిన గొప్ప విషయం ఏంటంటే చిన్న పిల్లగాడైనా ఇలా జయంతన్న అరే సరే పాపన సినిమా తీసిన ఇంట్లో చూసుకుంటున్నారు, పాట అన్ని తీర్ల వివరంగా నడిపించిండు.
ఇవాళ ఎంత అద్భుతం అంటే, ఇవాళ జియంగా చెప్పాలంటే ఆయనకు గొప్ప విషయం అది. అది చిరకాలం నిలబడి ఉంటుంది జయంతన్నకు. ఎందుకంటే మేము ఆయనతో తిరిగినా, మేము 2004 నుంచి మేము తిరిగిన, అంటే 24 సంవత్సరాలు తిరిగిన ఆయన వెంబడి. మరి వరంగల్ జిల్లా తీగల రామన్న గౌడ్. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ఇవాళ ఇంత చైతన్యం వచ్చింది, ఇంకా ఇంకా ఇంప్రూవ్ కావాలి, మన పిల్లలు నేర్పాలి. రాజకీయ లీడర్ అయితేనే రాజ్యాధికారం మనం కొట్లాడవచ్చు. ఒక ఉద్యోగస్తుడు ఎవరి కింద పనిచేస్తున్నాడు? ఒక కార్పొరేటర్ కింద, ఒక ఎమ్మెల్యే కింద, ఒక ఎంపీ కింద పనిచేస్తున్నాడు. ఆ రాజ్యాధికారం మనం అన్వయించాలి. బీసీ రాజకీయం చూపే మొదలైంది. తెలంగాణ గురించి మనం కొట్లాడినాం, ఇప్పుడు బీసీ రాజకీయం గురించి కొట్లాడుతున్నాం. కాబట్టి మనం అందరూ చేతనమై ఈ పాపను ముందుకు తీసుకోవాలని కోరుచున్నాను.
జై సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి జై. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి. ఈరోజు 375వ జయంతి జరుపుకుంటున్నాము సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. వాస్తవానికి నాకు ఒక 10 సంవత్సరాల క్రితం సర్దార్ సర్వాయి పాపన్న ఎవరో తెలియదు. నాకు తెలిసిందంటే మన జైన్ అన్ననే. ఈ రోజు సర్దార్ సర్వాయి పాపన్న లేరని మీరు అనుకుంటున్నారు, కానీ సర్దార్ సర్వాయి పాపన్న మన జైన్ అన్నలో ఉండడని నేను అనుకుంటున్నాను, మన శ్రవణ్ అన్నలో ఉండని అనుకుంటున్నాను. ఈ రోజు మనం ఈ ర్యాలీ ఎందుకు తీస్తున్నాం అంటే ఇంకొక సర్దార్ సర్వాయి పాపన్న మన యువత నుండి పుట్టుక రావాలి. పుట్టుక రావాలంటే వానికి నాకు 10 సంవత్సరాల ముందు ఎట్లనో సర్దార్ సర్వాయి పాపన్న తెలియదు, మన యువతకు తెలియదు, మన పిల్లలకు తెలియదు. వాళ్ళకి తెలియాలంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ మనం ఎన్నో చేయాలి. ఈ ర్యాలీ ద్వారా మన యువత నేర్చుకోవాలి, మన పిల్లలకు చెప్పాలి. సర్దార్ సర్వాయి పాపన్న ఇప్పుడు కాదు, స్వతంత్రం రాకముందుకే గోల్కొండ కిల్లా పైన మన జెండా ఎగిరేసిండు. ఇప్పుడు వీళ్ళు బీసీలు మన ముఖ్యమంత్రి కాలే, ఎప్పుడో ముఖ్యమంత్రి అయిన స్థాయి మనది. అలాంటిది మన స్థాయి ఉంది కాబట్టి మన యువతకు అందరికీ మనం ఎంతో జోషునిచ్చి ఇలాంటి ర్యాలీలు తీసి ఇంకా ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను. జై సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి.
పాపన్న జోహార్, సర్దార్ సర్వాయి పాపన్న. సాధిద్దాం పాపన్న ఆశయాలను, సాధిద్దాం పాపన్న ఆశయాలను, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత.
సాధిద్దాం, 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 సాధిద్దాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న సంఘం చెంగచెర్ల వారు సర్దార్ సర్వాయి పాపన్న 375వ జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు చిలక ఇక్కడ చెనగచెర్లలో క్రాంతి కాలనీ నుండి మొత్తం చెనగచెర్ల, మేడిపల్లి, బోడుప్పల్ సుదూర ప్రాంతాలలో మొత్తం ర్యాలీగా తీసి సర్దార్ సర్వాయి పాపన్న ఘన చరిత్రను, కీర్తిని, గొప్పతనాన్ని, ఆయన గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత గురించి ఈరోజు చెనగచెర్ల గౌడ సంఘం వాళ్ళు ఒక ర్యాలీ తీయడం జరిగింది. ఆ ర్యాలీ నేను దాదాపు అనుకుంటా ఉన్నాను, ఇది మిగతా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిగతా గౌడ సంఘాలకి, బహుజన కులాలకు కూడా ఇది నాంది పలకాలని నేను కోరుతా ఉన్నాను. ఇవాళ చెంగచెర్ల గౌడ సంఘమే కాకుండా మిగతా సంఘాలు కూడా సర్దార్ సర్వాయి పాపన్న గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఒక వీరుడు, ఆయన ఒక మనిషి అనుకుంటారు, ఒక వ్యక్తి అనుకుంటారు, కానీ ఆ ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. ఆ శక్తిని మనం గ్రహించినప్పుడే పాపన్న చరిత్ర ఏందో మనకు తెలుస్తుంది. ఆ శక్తి సబ్బండ వర్గాల కోసం కొట్లాడింది, బహుజన కులాల కోసం కొట్లాడింది, అణగారిన వర్గాల కోసం కొట్లాడింది. అణగారి పడ్డగా ఎక్కడైతే అణగారబడ్డామో అక్కడనే తిరగబడాలి. మనం ఎన్ని రోజులు ఈ వెట్టి చాకిరీ చేయాలి, ఎన్ని రోజులు ఈ కప్పం కట్టాలి, మొగలాయులు చేస్తున్న అరాచకాల దురాగతాలను, చిన్నపిల్లలని ఏమంటారు, కులాంతర వివాహాలు కానీ, అతి చిన్న వయసులో వివాహాలు, ఇబ్బంది పెట్టడాలు, మహిళల మీద అరాచకాలు, కప్పం కట్టించుకోవడాలు, ఇవన్నీ కూడా ఆయన కళ్ళారా చూసి ఎందుకు మన బ్రతికెందుకు, మనం ఎందుకు కష్టం మనదైతుంది, సొమ్ము దొరల పాలైతుంది, మొగలాయుల పాలన అవుతుంది. వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్న జాగీర్దారులు, జమీందారులు వీళ్ళందరూ కూడా ఆయనకు ఒత్తాసులు పలికి ఇష్టం వచ్చినట్టుగా కప్పం కట్టమంటుర్రు. ఈ కప్పాన్ని మేము కట్టలేకపోతున్నాం, ఎందుకు ఈ బతుకు బతికి వేస్టు, నేను తిరగబడతా, నాతో పాటు ఎవరెవరు వస్తారు అని చెప్పేసేసి ఆ రోజు కళ్ళు మండువా కాడ ఆయన కూర్చొని మాట్లాడుకుంటే ఒక 12 మంది సైన్యం ఆయనకి జైగొట్టిర్రు. మేము పాపన్న, మేము మీ ఎమ్మడి నడుస్తాం, మీరు ఎక్కడ పోయినా సరే మీ ఎంట ఉంటామని చెప్పేసేసి ఒక 12 మంది చాకలి సర్వాన్న, మంగాలి మాసన్న, దూదేకుల పీర్ సాహెబు, ఇలా కుమ్మరి గోవిందు, ఇలాంటి ఒక 12 మంది ఆయన ఎంబడి సైన్యంగా బయలుదేరి ఆయన ఒకటే పెట్టుకున్నాడు, ఎవరైతే సంపద ఉందో జామీందారులు, జగీర్దారులు వీళ్ళ మీద మనము దోపిడీ చెయ్యాలి, దోపిడీ చేసి సంపద తీసుకోవాలి, ఆ సంపద తీసుకొని ప్రజలకి పంచాలి.
కుమ్మరి గోవిందన్న.
ప్రజలకు పంచినప్పుడే ప్రజలు ప్రశాంతంగా బతకగలుగుతారు. అలా బతకాలంటే మనం ఫస్ట్ డబ్బు సంపాదించాలి, మనం దోపిడీ చేయాలని వీళ్ళు ఒక్కొక్కరి గడీల మీద దోపిడీలు స్టార్ట్ చేసి ఆ తర్వాత ప్రజలకి సుభిక్షమైన పాలన ఇస్తూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అంటే వీళ్ళందరికీ చాలా వరకు తెలుసు తెలంగాణ వ్యాప్తంగా. గత 20 సంవత్సరాల కింద ఎవరికి కూడా తెలియదు. కానీ ఇవాళ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరు ఎట్లా వచ్చిందంటే కూడా కొంతమందికి తెలియదు. వాళ్ళ ఇంటి పేరు నాసగోని, అలా నా అమ్మ పేరు సర్వమ్మ, అలా నాయన పేరు ధర్మయ్య గౌడ్. కానీ ఈయనకి సర్దార్ సర్వాయి అని పేరు ఎట్లా వచ్చింది అని అంటే, ఈయన పేరు పాపన్ననే, ఈయన పుట్టింది గౌడ కులమే, కానీ ఈయన ప్రజలకు సుభిక్షమైన పాలన అందించిండు. ఆయన రాజై ప్రజలకి కప్పం కట్టకుండా మీరు మంచిగా బ్రతకండి, మీరు ఎవ్వరికి పన్ను కట్టాల్సిన అవసరం లేదు, మీకు ఎవ్వరు కూడా మీ మీద దోపిడీలు చేయరు, అఘాయిత్యాలు చేయరు, నేనున్నా అనే ధైర్యాన్ని అయితే నూరిపోసిండో అప్పుడు ప్రజలు ఒక ఛత్రపతి, మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ అని ఎట్లా గొప్పగా కీర్తిస్తారో మన తెలంగాణ భారతదేశంలో కూడా ఖచ్చితంగా సర్దార్ అని ఒక బిరుదిచ్చారు పాపన్నకి. అప్పుడు సర్దార్ అనే పేరు వచ్చింది. ఆయన మొట్టమొదటి కోట ఏ కోట అంటే సర్వాయిపేట కోట.
సర్వాయిపేటల కోట రాజయ్యిండు కాబట్టి ఆయనకి సర్దార్ సర్వాయి, ఆయన పేరు పాపన్న, గౌడ కులస్తుడు కాబట్టి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అనే పేరు వచ్చింది. ఈ చరిత్ర మనం తెలుసుకోవాలి, ఆయన జీవిత చరిత్ర తెలుసుకోవాలి. ఆయన ఒక సాధారణ కల్లుగీత వృత్తి నుంచి అణగారిన వర్గాలకెంచి అత్యంత పేదరిక కుటుంబం నుంచి వచ్చి ఆ రోజులల్లో ఈ శూద్రులు ఎవ్వరు కూడా రాజ్యాధికారం చేసేవాళ్ళు కాదు. ఓన్లీ బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, ఈ మూడు కులాలు మాత్రమే రాజ్యాధికారం ఏలాలి. శూద్రులు ఓన్లీ వాళ్ళకి సేవ చేసేవాళ్ళు, సేవకులుగా మారాలి. ఇలాంటి సందర్భంలో శూద్రులు కూడా రాజ్యాధికారం ఏలొచ్చు అని 370 సంవత్సరాల క్రితమే, 350 సంవత్సరాల క్రితమే సర్దార్ సర్వాయి పాపన్న ఎలుగెత్తి చాటిండు ఈ భారతదేశంలో. దక్షిణ భారతదేశంలో ఎవరైతే చరిత్ర ఉంది, ఎవరైతే గొప్ప వీరులు ఉర్రు అని చెప్పేసి బ్రిటిష్ కాలంలో ఏకే గోయల్ గారు చరిత్రలు మొత్తం తీస్తే మహారాష్ట్రకించి శివాజీ గారు, ఛత్రపతి శివాజీ గారు, ఇక్కడ తెలంగాణకించి సర్దార్ సర్వాయి పాపన్న గారు, ఇలాంటి గొప్ప వీరులు, మహారాష్ట్ర శివాజీ అంత సమకాలికుడు, అంత గొప్ప వీరుడు మన సర్దార్ సర్వాయి పాపన్న. కానీ చరిత్రలు, గతంలో ఉన్న చరిత్రలు, గతమున్న పాలకులు, ఆంధ్ర పాలకులు, ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా కొన్ని ప్రభుత్వాలు సర్దార్ సర్వాయి పాపన్న చరిత్రని మరుగున పడేస్తున్నాయి. ఎందుకు మరుగున పడేస్తున్నాయి అంటే ఆయన పేరు, ఆయన చరిత్ర చదివితే మనుషులకు రోమాలు లిక్కపరుచుకుంటాయి. అరే మన కులంలో ఇంత గొప్ప వీరుడు బతికిండా, ఇంత గొప్ప వీరుడు రాజ్యాన్ని ఏలిండా, గోల్కొండ కోటనే ఏలిండా, ఇంత పెద్ద వీరుని కుటుంబంలోకి వచ్చినాం కాబట్టి మనం కంపల్సరీ మనం కూడా ఏదో ఒకటి చేయాలని అందరం కూడా ముందుకు అవుతాము. బీసీలు, బహుజనవాదులు అందరూ కూడా ముందుకు పోతారు. ముందుకు పోతే గడీల పాలన ధ్వంసమవుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వాలన్నీ కూడా ఈ చరిత్రను మరుగున పెడుతున్నాయి. మేము ఇప్పటికి కూడా చెప్తా ఉన్నాం ప్రభుత్వాలకి, ఎవరెవరో చరిత్రలు, మొఘలాయులు మన దేశం పైన దండయాత్ర చేసిరని సోషల్ మీడియాలో పుస్తకాలలో చదువుడు కాదు. మన దగ్గర ఉన్న చరిత్ర గల మన పాపన్నది, శివాజీది, ఇలాంటి మహనీయులే, గొప్ప గొప్ప మహనీయులై చరిత్రని పాఠ్య పుస్తకాలలో పెట్టాలి. చరిత్రల మహనీయులందరి ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు ఉంటాయి. మరి మనకు మహనీయుడు కాదా? ఈ మహనీయుని విగ్రహం ఎందుకు పెట్టారు? దయచేసి పెట్టమని మేము అంటున్నాం. మొన్నటికి మొన్న 2 సంవత్సరాల కింద ఎలక్షన్స్ అయితే కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం ఏమని చెప్పింది? మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా జనగామ జిల్లాకి సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడతామని అన్నారు. ఇప్పటివరకు అది ఆచరణ లేదు. దయచేసి మనం అందరం కూడా, అంటే పాపన్న ఒక గౌడ కులస్తులకే సంబంధించిన వ్యక్తి కాదు, ఆయన ఎంబడి అన్ని కులాల వాళ్ళు నడిచిర్రు, ఆయన అన్ని కులాల కోసం పోరాటం చేసిండు. కాబట్టి మనమందరం కూడా బహుజనులమందరము ఏకమైన రోజు మాత్రమే మనకి విముక్తి కానీ, మనకి అధికారం కానీ, చట్టసభల్లో మనకి రాజ్యాధికారం కానీ ఏదైనా వస్తుంది.
పాపన్న చరిత్ర దయచేసి ఈ ర్యాలీలు తీస్తున్నారు కదా, ఈ ర్యాలీ ద్వారా దాదాపు ఒక వందల వేల మందికైనా సరే పాపన్న జీవిత చరిత్ర మనము 10 మందికి చెప్పాల్సిన బాధ్యత మనమైన ఉందని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా 20 సంవత్సరాల నుంచి పాపన్నే ఆవహించినట్టుగా, సర్దార్ సర్వాయి పాపన్న ఆయన కోసమే పుట్టినట్టుగా, ఆయన కోసమే తన జీవితం మొత్తం శాశ్వతంగా ఆయన జీవితం పంజాల జయంత్ గౌడ్ అంటేనే సర్దార్ సర్వాయి పాపన్న. యావత్ తెలంగాణలో కూడా అన్ని గౌడ సంఘాలలో కూడా అందరు కూడా ఆయనను ఒకటే పిలుస్తారు. ముంగట జయంత్ అని అన్నా కానీ వెనకంగా పాపన్న వచ్చిండ్రా జర జాగ్రత్తగా ఉండుర్రా అంటారు. అంత కోపం ఉంటుంది, అంత పౌరుషం ఉంటుంది, అంత దయాగుణం ఉంటుంది, అంత నాలెడ్జ్ ఉంటుంది. ఆయన ఈ తెలంగాణ సమాజంలో గ్రామ గ్రామాల మండలాల వారిగా ప్రతి ఒక్కరిని అవేర్నెస్ పెంచుతుంటూ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి 20 సంవత్సరాల కింద పెట్టిన ఈ విత్తనమే ఇవాళ చెట్టు అయింది. ఇవాళ చెట్టు అయింది. ఆ చెట్టు కింద మనం అందరం ఈ నీడ లెక్క ఉన్నాము. ఇప్పుడు రాబోయే తరాలు కూడా మేమందరం కూడా ఆయన దగ్గర నేర్చుకున్న వాళ్ళమే. రాబోయే తరాలకు కూడా మా గొంతు ఉన్నంత వరకు, మా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా మేము ఈ పాపన్న చరిత్రను ఇంకా లక్షల మందికి చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరందరూ కూడా పాపన్న చరిత్ర తెలుసుకోవాలి, భవిష్యత్ తరాలకు మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, Thank.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
మన చెంగచెర్ల సంఘం నుంచి ఆధ్వర్యంలో చాలా బైక్ ర్యాలీ చేస్తున్నది. ఆహ్వానం వచ్చింది, మాకు కూడా వచ్చాము సంఘం నుంచి. మా ఈ చరిత్ర సృష్టి తీసుకొచ్చింది బయటికి మా జయంత్ మామనే. అప్పుడు ఎవరికి తెలియదు. చాలా సినిమా తీసిండు ఎన్నో కోట్లు పెట్టి. దానివల్ల మరి ఎన్ని ప్రోగ్రామ్స్ చేసిండు. దానివల్ల ఇంకా ఎన్నో ప్రోగ్రామ్ చేస్తాడు కూడా. ఇట్లాంటివి ప్రోగ్రామ్ చేసి అందరికీ ఎంకరేజ్మెంట్ చేస్తాడు. దానివల్ల ఇంకా ఈ దీనికి వచ్చిన అందరికీ చాలా అభినందన ఇస్తున్నాను నేను.
గ్రూప్ కానీ ఆల్రెడీ అందరూ సర్దార్ పాపన్న గారి చరిత్ర గురించి చెప్పడం జరిగింది. నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. నేను రెండే విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మనం మనల్ని 10 మంది గుర్తుపట్టాలి సర్దార్ పాపన్న గురించి ద్వారా అంటే, మనం సర్దార్ పాపన్నని ప్రతిసారి ఒక స్వతంత్ర సమరయోధుడిగా మనం చిత్రీకరించాలి ప్రతిసారి మనం. ఎందుకంటే 17th సెంచరీలో తను ఒక బడుగులు బలహీన వర్గాల తరపున తను నిలబడి తను యుద్ధం చేస్తుంది స్వతంత్రం కోసం చేశాడు. Plus at the same time తను అణగారిపోయిన వర్గాల గురించి కొట్లాడినాడు. ఎవరి మీద చేసిండో అనేది పక్కన పెడితే, అది రజాకారుల మీద చేసిండా లేకపోతే సంపన్న వర్గాల మీద చేసిండా మనకు అనవసరం. కానీ తను ఒక యుద్ధాన్ని స్టార్ట్ చేసి మన చరిత్రని కొంతమంది అణిచివేయడం జరిగింది. దాన్ని మనం తీసే ప్రయత్నమే ఇది. సో దాన్ని మిగతా మన రాష్ట్రం దేశాల వారీగా వెళ్ళి ఇది లండన్లో ఈ చరిత్ర ఎప్పుడైతే ప్రచురితమైందో దాన్ని మన జైన్ గౌడ్ సాబ్ బయటికి తీసుకొచ్చినాడు. నేను ఎప్పుడూ ఒక మాట అంటుంటాను జైన్ గౌడ్ సాబ్ గురించి, ఏంటంటే మట్టిని ఒక ముద్దగా చేసి దాన్ని శిల్పాన్ని చేసి నిలబెట్టినాడు 2000 నుంచి. తను నేను చూస్తున్నాను. ఈరోజు ఆ శిల్పానికి అందరూ పూజలు చేస్తున్నారు. అది మనం గర్వించాల్సింది. మనం ఎప్పుడు మన మూలాన్ని మర్చిపోకూడదు. అండ్ శ్రవణన్న కింద నేను ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. మున్ముందు ఇది చాలా ముందుకు తీసుకెళ్ళి మనము దీన్ని ఒక యుద్ధ ప్రాతిపదికన, ఎందుకంటే మనం పెట్టుకుందే సేన, సేన అంటే మనం సేన లెక్కనే పని చేయాలి. తర్వాత మనము రాజులం అవుతాం. ఇదే నేను చెప్పాలనుకుంది. Thank you so much.
అందరికీ నమస్కారం. జై సర్దార్ పాపన్న, జై సర్దార్ పాపన్న. నాకు తెలిసి సర్దార్ పాపన్న ఒక 5 to 10 years నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను నేను. కానీ ఇలా ఫోటో ఉంటుందని కూడా నాకు తెలియదు. సో ఇలాంటి ఫోటోను చిత్రీకరించి ఇలా ఉంటాడని నాకు ఆనవాళ్ళు తెలిసింది. ఈరోజు జైందనం చూస్తేనే తెలుస్తున్నది. సో అన్నకు ధన్యవాదాలు. Thank you.
గ్రామంలో కానీ ఇక్కడ ఉన్న వివిధ కాలనీల నుంచి మన యొక్క గౌరవ వాళ్ళందరికీ నా యొక్క నమస్కారములు. మరి ఈరోజు ఇంత గొప్ప మహనీయుని గురించి మనము చరిత్ర గురించి మన పెద్దలు మనకు ఎంతో క్లుప్తంగా వివరించారు. ఈరోజు మనం ఒక సంఘం అంటే మన గ్రామంలో చూసినాం. ఎందుకంటే ఒక్కొక్క గ్రామంలో 500 దాదాపు 300 కడప ఉంటుంది, 400 కడప ఉంటే గౌరవులు అంటే ఐక్యత ఉన్నామంటే వాళ్ళనే చూసాం. ఈరోజు మన పట్టణానికి కూడా ఈ యొక్క సంఘం వ్యాపింప చేసుకొని మరి ముందుకెళ్ళి ఇలాంటి యొక్క మహానుభావుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యొక్క 375వ జయంతి ఉత్సవాలు మనం ఘనంగా నిర్వహించినందుకు మనందరికీ ఎంతో మరి సంతోషము. ఎందుకంటే ఈరోజు మరి ఏ ఏ విషయంలో అయినా కూడా ఇప్పుడు వివిధ కులాల వాళ్ళు రాజులుగా పిలువబడుతున్నారు. మరి ఇలాంటి మహానుభావుడు మనం ఉన్నందుకు కూడా మనం కూడా మనం పేరు వెనుక గౌడ్స్ అని చెప్పుకుంటున్నాం. ఇప్పటికీ చెప్పుకోవాలి ప్రతి ఒక్కరు. సోమయ్య ఎల్లయ్య అని చెప్పుకుంటాం కానీ పుల్లయ్య అని చెప్పుకుంటాం కానీ ఎల్లన్న గౌడు సోమన్న గౌడు ఇలా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇలాంటి మహానుభావుడు మనకి ఎన్నో చేశారు. ఇలాంటి యొక్క మనం ఈ విధంగా కొన్ని కొన్ని మోకు దెబ్బ అని ఊళ్ళల్లో ఉంటే గీత కార్మిక సంఘాలని ఈ విధంగా చెప్పుకుంటున్నాం. మరి మనం పట్టణంలో నివసిస్తున్నాం, గ్రామాన్ని విడిచిపెట్టి వచ్చి ఇలా పట్టణంలో నివసిస్తున్నప్పుడు కూడా మనం అంతా ఒక ఐక్యతగా ఉండి మరి ఇలాంటి ఒక మహానుభావు యొక్క చరిత్ర మనందరం చెప్పుకుంటూ మన పిల్లలకు కూడా చెప్పుకుంటూ మన గౌరవ సంఘాన్ని ముందుకు తీసుకుపోవడం కొరకు ఐక్యతగా ఉండాలి. ఉండాలంటే కొంతమంది సహకరిస్తలేరు. మరి ఎందుకు సహకరిస్తలేరు అంటే మరి వాళ్ళ విజ్ఞతగా విడిచిపెట్టాలి. ఎందుకంటే ఇక్కడ ఏ విషయమైనా కూడా మన పెద్దలు చెప్పిన విధంగా మనం కూడా గ్రామంలో ఏ విధంగా ఐక్యత ఉంటున్నాం, మనం పట్టణాల్లో కూడా మన సంఘాన్ని అభివృద్ధి చేసుకుంటూ మనం ముందుకు పోయినట్లయితే మనకు కూడా ఇంకా ముందు ముందు ఫ్యూచర్లో ఇంకా ఎన్నో అవకాశాలు ఉంటాయి. ఈరోజు మనం పట్టణంలో నివసిస్తున్నప్పుడు ఎన్నో రకాలుగా మరి ఊర్లలో ఉన్నప్పుడు ఏం చేస్తున్నాం మనము ఒక ఐక్యతగా 400 మంది కడప ఉంటే మనకు సర్పంచ్ పదవి వస్తుంది. ఎందుకంటే మనం గౌడ్స్ అని చెప్పుకొని మనకు కులం ఎక్కువ ఉంది అని చెప్పేసి మనం ఖచ్చితంగా మనం నిలబెట్టుకుంటున్నాం. మరి ఇదే మన పట్టణంకి వచ్చినాం. మరి పట్టణానికి వచ్చినప్పుడు కూడా మనం ఒక ఏరియాకి ఒకలా ఉంటాం మనం. అలా కాకుండా కూడా మనం కూడా ఒక గొప్ప నాయకుడు ఎదగాలంటే ఇలాంటి యొక్క మహానుభావుల యొక్క విగ్రహాలు మనం ప్రతి ఏరియాలో నిలబెట్టుకొని మరి ఇలాంటి శత జయంతి ఉత్సవాలు మనం జరుపుకున్నట్టయితే మనకు గొప్ప మరి పేరు ఉంటుంది. కాబట్టి మనం అందరం కలిసికట్టుగా మరి భేదాభిప్రాయం లేకుండా చిన్న పెద్ద అనేది తేడా లేకుండా మనం అందరం సంఘానికి కట్టుబడి ఉండాలి. ఇంకా మనకు తెలవకుండా కూడా ఇలాంటి మన పెద్ద అన్నలు వచ్చి వాళ్ళ యొక్క సలహాలు కూడా తీసుకొని మన సంఘాన్ని మనం అభివృద్ధి పరచుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.